కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం పిండి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు ఏదో నిన్ను కూడా చూసిపోదాం అని అంటే అంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గాని పోన్లే కాస్త కాఫీ తీసుకోండి తీసుకోండి తీసుకోరా తీసుకోమ్మా అలా చూస్తారా పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య గానీ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరలు తెప్పిద్దాం ఉంటే ఈ లోపండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను నేను అమరాజు కాదురా ఈ మాత్రం దిగులు పత ఎలాగో సద్దు సన్మానం అని ఊహిస్తున్నా ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి గాని పదం ఇక్కడే ఉండు నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకొస్తాను నేనే తాతయ్య ఓహో ఏమమ్మోడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాపి గారు అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది ఒకరి అప్రాధుడా నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడు సరిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని లాసైపోయాడరావిడ పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కెమని తాతయ్య నన్ను అడుగుతాలే ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధిని వయసిచ్చిన మదం తో మూసుకుపోయిన నీ కళ్ళను కూడా పోరా తుయ పూరా పదాయ పూర తల్లి లేనివాడిని చిన్నప్పటినుంచి నే చేతులతో పెద్ద చేశారు మంచిదనుకున్న పని ఏదైనా వస్తది ట్రైలింగ్ అయితే నువ్వే చెప్పారు తాతయ్య గుర్తుకు చిట్లనేది కష్టపడతావు పోరా పోరా పదయ పోరా అవుతుంది తగయ్యా పూరా అవుతుంది పోరా అలాగే ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ మోఖమైనా తొలగిపోయింది పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకొచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లా అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదంటాతయా పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి ఏమిటి విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావు ఏం లేదు బావయ్య ఒకసారి చూసిపోదా మన పడవాగాడి ఎంత పని చేశాడో చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పుొచ్చాను లోకం తీరే అంత నాయన ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు పప్పు వీడికి అయ్యే పెళ్లిని కూడా చెడగొడతాను అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగింది ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాలు పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏం చెయ్యదు నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చినవాడినియ్యా ఊర్కో విషయం అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను వద్ద మామయ్య ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊర్కో మామయ్య శంకరా ఏమిడి తాతయ్యా అమ్మాయి నువ్వు ఇలా రండి విశ్వం మామయ్య నా మాట మీరు మామయ్య నువ్వు చేసే మంచిది కదా బాబు వాళ్ళ ఆశీర్వదించాలి రండి బాబు రండి నమస్కారం చేయండి లేవు కలకాలం సుఖ